ఇంతాను ఎమ్మెల్యే తెలీదా ఇలా ఆలోచించారు ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్ గుంజుకొని మీ ఇష్టం వచ్చినట్టుగా చెప్పే కార్యక్రమం అధికారం మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఇలా మాదిరిగా ఉండదు మనం పెట్టుకో మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి चारो <imitation> सु <imitation> <imitation>